కమలాకుచూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతను కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే. సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవత మౌళిమణే శరణాగత వత్సల సారనిధే పరిపాలయ మాం వృషశైలపతే. అతివేలతయా తవ దూర్విషహైరనువేలకృతైరపరాధశతైः భరితం త్వరితం వృషశైలపతే పరయా కృపయా పరిపాహి హరే. అధివేంకటశైలముదారమతే జనతా విమదాధికదా నరకాత్ పరదేవతయా గతితాన్నిగమై కమలాదయితాన్న పరం కలయే.
అందరికీ నమస్కారం. పుంగనూరు మండలం చదల గ్రామంలో వెలిసియుండు శ్రీ సప్తమాతృకా సహిత శ్రీ చౌడేశ్వరీదేవి అమ్మవారి దసరా బ్రహ్మోత్సవాలు గత ఎనిమిది సంవత్సరాలుగా నిర్విరామంగా నిరాకంఠంగా నిర్వహిస్తున్న విషయం మీకు అందరికీ విదితమే. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా దసరా బ్రహ్మోత్సవాలకు ఇదే మా ఆహ్వానము. ఈ సంవత్సరం అనగా మూడు పది రెండు వేల ఇరవై నాలుగు గురువారం ప్రారంభమై పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు శనివారం వరకు అంగరంగ వైభవంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సర దసరా బ్రహ్మోత్సవాలు నిర్వహించబడుతున్నాయి. భక్తులందరూ ఆలయం వద్దకు విచ్చేసి అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ప్రతినిత్యం హోమాలు, అర్చనలు, అభిషేకాలు జరిపి ప్రత్యేక అలంకారాలతో అమ్మవారిని అలంకరించి భక్తులకు దర్శనమివ్వడం జరుగుతుంది. ప్రతినిత్యం మధ్యాహ్నం అలాగే సాయంకాలం అన్నప్రసాదం వితరణ కూడా జరుగును. అంతేకాకుండా ఇక్కడ ప్రతి సంవత్సరం లాగే వివిధ కళాకారుల చేత సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించబడును. ప్రతినిత్యం సాయంకాలం ఏడు గంటల నుంచి ఇంచుమించు పది పదకొండు గంటల వరకు చాలా వినోదంగా సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించబడును. భక్తులందరూ ఆలయం వద్దకు విచ్చేసి వాటిని తిలకించి మమ్మల్ని ఆశీర్వదించకోరుచున్నాము. ముఖ్యంగా అమ్మవారి మహిమ ఎటువంటిదంటే ప్రపంచాన్నే కలిచివేసిన కరోనా మూడు సంవత్సరాలు చాలా దేవాలయాలు మూతపడ్డాయి. ఎటువంటి పూజా కైంకర్యాలు లేకుండా ఎన్నో దేవాలయాల్లో క్లోజ్ చేయడం మనం చూసాము.
అటువంటి సందర్భంలో కూడా దసరా బ్రహ్మోత్సవాలు నిర్విరామంగా నిరాకంఠంగా విజయోత్సవంతో ఇక్కడ నిర్వహించబడ్డాయి. ఆ ఒక్క మహిమ చాలు. ఎటువంటి లోటుపాట్లు లేకుండా, ఏ యొక్క ఆటంకాలు లేకుండా కరోనా సమయంలో కూడా ఇక్కడ దసరా బ్రహ్మోత్సవాలు నిర్వహించబడడం గమనార్హం. ముఖ్యంగా ఒక సాంస్కృతిక కార్యక్రమాలే కాకుండా క్రీడలను ప్రోత్సహిస్తున్నాము. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించబడును. దాని వివరాలు కూడా తెలియజేస్తారు. కావున భక్తులందరూ ఆలయం వద్దకు విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా హోమాల్లో ప్రతినిత్యం నిత్య హోమాలు ఉంటాయి. అనగా గణపతి హోమం, సుబ్రహ్మణ్య హోమం, నవగ్రహ హోమం మరియు ప్రతిరోజు ప్రత్యేక హోమాలతో పాటు మహాచండీయాగం నిర్వహించబడును. వివరాలన్నీ మీకు గోడపత్రికల ద్వారా అందరికీ అందజేయడం జరుగుతుంది. వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు అన్నదాన వితరణ కూడా జరుగును. కాబట్టి భక్తులందరూ మన ఆలయం వద్దకు విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని మరొక్క మారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఖచ్చితంగా ఈ దసరా బ్రహ్మోత్సవాలని విజయవంతం చేసేలా చదళ్ళ గ్రామ ప్రజలందరూ ప్రతి ఒక్కరూ సహకారం మా ఎన్వీఆర్ ట్రస్ట్కు ఉంటుందని మనస్ఫూర్తిగా భావిస్తూ ఇట్లు మీ వేణుగోపాల్ రెడ్డి. నమస్తే.